హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మీ మనసులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Narmada creations. ఈరోజు sarees ఏంటంటే డైలీ వేర్ అండి. డైలీ వేర్, ఆఫీస్ వేర్, మీరు ఎట్లా అయినా కానీ వితౌట్ ఐరన్, ఐరన్తో అవసరం లేదు. మీరు కంఫర్ట్గా చక్కగా డైలీ విత్ బ్లౌజ్ అండి. మా ఇంకొకటి ఏంటంటే థౌజండ్కి త్రీ sarees బంపర్ ఆఫర్ అండి. ఇది థౌజండ్కి త్రీ sarees డైలీ వేర్. మీరు ఏదో మిస్ప్రింట్, డ్యామేజ్ అలా అని అనుకోవద్దు. అవన్నీ కూడా ఫ్రెష్ ఐటమేనండి. ఏమి డ్యామేజ్ గట్లా అట్లా ఏమి అదేమి ఉండవు. అన్నీ కూడా చాలా comfort item. First saree black శారీతో, అంటే మీకు చూపించాలని ఓపెన్ చేయడం కోసం, ఇది నా saree ఓపెన్ చేయడం కోసం చూడండి చూడండి బ్లూ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది బ్లౌజ్. saree పళ్ళు వచ్చి పళ్ళు చాలా బాగున్నాయండి. మీకు విత్ విత్ బ్లౌజ్, బ్లౌజ్ లేదు థౌజండ్కి త్రీ sarees బ్లౌజ్ లేదు అని అనుకోవద్దు అండి. ఇది మీకు చూపిస్తున్నా విత్ బ్లౌజ్. ఇది జార్జెట్ అండి sarees, జార్జెట్ sarees చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయండి. చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. ఇవి క్వాలిటీ పరంగా కూడా నేను మీరు చూడ చూడొచ్చు. నేను కట్టుకున్న saree కూడా ఆ saree మీకు చూపించడం కోసం. బ్లౌజ్ అయితే ఇది కాదండి, బ్లౌజ్ నేను వేరే saree మీద పేరప్ చేసుకున్నాను. బ్లౌజ్ అయితే కనుక ఇట్లా వచ్చింది. దీనికి బ్లౌజ్ అయితే కనుక ఈ కలర్ వచ్చిందండి, ఈ గ్రీన్, అదేమంటారు ప్యారెట్ గ్రీన్, ఆ కలర్ వచ్చింది. చాలా బాగుంది. నేను కాకపోతే ఏంటంటే ఈ ఇప్పుడు మీకు చూపించాలి కదా అని వేరే బ్లౌజ్ ఉంటే పేరప్ చేసుకున్నానండి. ఇవి థౌజండ్కి త్రీ sarees అండి. మీరు ఏపీ తెలంగాణ వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్క saree సింగిల్ saree కావాలంటే కనుక three hundred rupees, three fifty rupees, sorry three fifty rupees. Three sarees అయితే కనుక థౌజండ్ రూపీస్ అండి. వన్ saree అయితే కనుక షిప్పింగ్ మీరే పే చేసుకోవాలి. Three hundred three fifty rupees అండి saree. అదే త్రీ sarees అయితే thousand rupees without shipping. Shipping నేనే పే చేస్తాను, ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇది బ్లాక్ saree అండి, సేమ్ అందులోనే బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్, చాలా బాగుంది కదండి. బ్లౌజ్ కూడా సేమ్ ఆ బ్లాక్ చూపించాను కదా, సేమ్ అట్లానే ఉంటుందండి. సేమ్ సేమ్ బ్లౌజ్ వస్తుంది. డైలీ వేర్కి చాలా అంటే చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి. ఎందుకంటే డైలీ తొందర తొందరగా ఆఫీస్కి వెళ్ళిపోవాలి. కాటన్ శారీస్లో కూడా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే ఇవి ఐరన్తో సంబంధం లేదు. దానికైతే కాటన్కి అయితే ఐరన్ కావాలి, దీనికైతే ఐరన్తో సంబంధం లేదు. వాష్ చేసుకోవడం, ఫోల్డ్ చేసేసుకొని కట్టేసుకోవచ్చు. చాలా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి.
ప్యారెట్ గ్రీన్ గ్రీన్ ఫ్లోరల్తో వచ్చింది చూడండి. ప్రింట్ అంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇది వచ్చి కాఫీ కలర్ అంటారు కదా, కాఫీ కలర్ బోర్డర్ ఉంది. బ్లౌజ్ వచ్చి లియో బ్లౌజ్ ఇది వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ ఇది వచ్చింది, saree ఇది వచ్చిందండి. చాలా మంచి ఐటమ్ అండి. ఇది బంపర్ ఆఫరే అనుకోవాలి మీరు. థౌజండ్కి three sarees without shipping, free shipping అండి. అలా అంటే కనుక జార్జెట్ sarees మీకు ఎక్కడ డ్యామేజ్ అట్లా డ్యామేజ్ ఏదన్నా ఉంటే కనుక నేను రిటర్న్ తీసుకుంటానండి. అలా అని డ్యామేజ్ పీసులు అనుకో అని అనుకోవద్దు. చాలా ఫ్రెష్ ఐటమ్ అండి. చూడండి, దీనికి కూడా పర్పుల్కి ఫ్లోరల్ ప్రింట్. ఇది ఇవి మీరు sarees పరంగాకి అన్నా లియో sarees పరంగా అన్నా మీకు ఫ్లోర్ లాంగ్ ఫ్రాక్స్కి లాంగ్ ఫ్రాక్స్కి చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు ఇంకొకటి ఏంటంటే మన దగ్గర టైలరింగ్ కూడా ఉంది. మీరు ఇందులో ఏ sarees అన్నా కావాలి అని అనుకుంటే మీరు మెజర్మెంట్స్ నాకు సెండ్ చేస్తే నేను మీకు మీరు అడ్రస్ డీటెయిల్స్ ఇస్తే ఫ్లోరల్ మీకు ఏ ఫ్రాక్స్ కావాలన్నా కూడా నా WhatsApp నెంబర్కి మీరు కాంటాక్ట్ చేశారంటే కనుక మీకు ఏ ఫ్రాక్ కావాలి. ఇవి ఈ saree ఈ ఫ్రాక్ ఇది మట్టుకి ఫ్లోరల్ నా దగ్గర కస్టమర్స్ చాలామంది ఈ ఫ్రాక్ ఈ sarees తీసుకొని కస్టమైజ్ చేయించుకున్నారండి. ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్ కోసం చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అండి. మీకు కావాలనుకుంటే కనుక నా WhatsApp నెంబర్ కాంటాక్ట్ చేస్తే కనుక మా దగ్గర ఉన్న మోడల్స్, మాకు స్టిచ్చింగ్ ఛార్జెస్ అవన్నీ కూడా మీకు కాంటాక్ట్లో చెప్తాం డీటెయిల్స్. మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ టచ్ చేయండి. ఎందుకంటే మీ ఎంకరేజ్మెంట్ వల్ల మరింత కొన్ని కొత్త వీడియోస్తో, కొత్త కొత్త కాన్సెప్ట్తో, కొత్త కొత్త sarees తో కొత్తగా మీ ముందుకు ఇంకా ఇంకా ఎనర్జీ ఎనర్జీతో మీ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఎందు ఎందుకంటే మీరు ఇచ్చే ఎనర్జీతోనే కదండి ఏదైనా కూడా. చూడండి, ఆరెంజ్ అండ్ మా బ్లౌజ్ పార్ట్ వచ్చి మీకు బ్లౌజ్ చూడండి, saree అంతా ఆరెంజ్, డార్క్ ఆరెంజ్ వస్తే లైట్ అది వచ్చింది. చాలా బాగున్నాయండి ఇవి లాంగ్ ఫ్రాక్స్కి చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కావాలనుకున్న వాళ్ళు మీరు కా ఖాళీ నాకు మీరు నా దగ్గరే స్టిచ్చింగ్తో మీకు కావాలి అనుకుంటే sarees మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఆ saree నాకు మేడం ఈ saree కావాలి నాకు పద్మగారు అని చెప్తే నేను ఆ saree నేను పక్కన పెడతాను. మీరు బాడీ మెజర్మెంట్స్, మీరు ఏదైనా ఫ్రాక్ మోడల్స్ ఉంటే ఆ మోడల్, లేదంటే మా దగ్గర ఉన్న మోడల్స్ మీకు చెప్పమంటే కూడా చెప్తాము. Same time saree with blouse fall కూడా వేసేసి అంటే కనుక వాటికి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. మీకు అవన్నీ కూడా WhatsApp లో మేము చెప్తాము. ఫాల్ పీకో వేసేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసి మీరు ఖాళీ మాకు మెజర్మెంట్స్ పంపించారంటే మేము దాంతో స్టిచ్చింగ్ చేసేసి అవి బ్లౌజ్ అంటే మేము త్రీ sarees వరకు ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ పెట్టాం కదండి. ఈ బ్లౌజ్ పీకో అనే అవి అనేది ఎప్పటికీ కొంచెం ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి కాబట్టి అవన్నీ కూడా కొరియర్ ఛార్జెస్కి మీరే పే చేయవలసి వస్తుంది. అది అంతవరకు బ్లౌజ్కి ఆ ఫాల్ వేసినందుకు ఛార్జెస్ ఎక్స్ట్రా పే చేయవలసి వస్తుంది. అది కూడా స్టిచ్చింగ్ ఛార్జెస్. అవి మీరందరూ మీకు కావాలనుకున్న వాళ్ళు WhatsApp లో నన్ను కాంటాక్ట్ చేస్తే దాని డీటెయిల్స్ మీకు చెప్తానండి. ఇది లైట్ కలర్ మీద coffee colour, coffee and pink, light pink mixing అండి. చాలా బాగున్నాయండి. ఈ saree కూడా మీకు జార్జెట్ saree వస్తుందండి, నార్మల్ sarees కాదు. మీకు మీరు ఎట్లా ఫోల్డింగ్ ఎట్లా చూసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎంత నేనంటే నేను హెవీ తొందర తొందరగా ఏయో పనుల్లో ఉండి కట్టేసుకుంటాము, హడావిడి హడావిడిగా ఉండి చూడండి, హడావిడిగా అయినా కూడా ఎంత నీట్గా అంటే అంత నీ పళ్ళు కూడా చాలా మంచిగా కం బాగుంది, పెద్దగా వచ్చింది. ఫిల్స్ కూడా ఫోర్ ఫైవ్ ఫిల్స్ వచ్చినాయండి. చూడండి, black and parrot green blue కాంబినేషన్తో బ్లౌజ్ వచ్చి, అంటే మీకు ప్రతిదీ కూడా బ్లౌజ్ ఎందుకు చూపిస్తున్నానంటే మళ్ళీ బ్లౌజ్ లేదేమో అని మీరు అనుకోవద్దు, అందుకని చూపిస్తున్నాను బ్లౌజ్ అండి. ఇది చూడండి, సేమ్ డిజైన్ సేమ్ డిజైన్ దీంట్లో వైట్ అండ్ బ్లాక్ ఈక్వల్గా ఉంటే దీంట్లో కొంచెం చిన్న డిజైన్తో చాలా మంచి చూడండి. పైన సింపుల్ బోర్డర్, కడ్డీ బోర్డర్, కింద నైన్ ఇంచెస్ టెన్ ఇంచెస్ బోర్డర్తో saree చాలా సూపర్ ఉంది చూడండి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయండి. ఎంప్లాయీస్ అంటే ఇంట్లో వాళ్ళకి బాగోవని కాదు, ఆఫీస్ వేర్. చూడండి, వైట్ అండ్ యాష్ కలర్ చాలా బాగుంది కదా. వైట్ కూడా కాదండి, ఇది లైట్ క్రీమ్, ఏమంటారు క్రీమ్ కలర్, లైట్ క్రీమ్ మీద యాష్ కలర్. ఇది కూడా బ్లౌజ్ ఉందండి, blouse blouse part small checks. నా సజెషన్ ఏంటంటే యాష్ బ్లౌజ్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. చూడండి లుక్ చూడండి ఎంత బాగుందో చూడండి. అంటే ఇవి సిల్క్ sarees కదండి, జార్జెట్ తొందరగా మడత పెట్టలేము, అవి ఫోల్డింగ్ ఊడిపోయినాయి అంటే చాలా కష్టమైపోతుంది. చూడండి ఇది ఎంత బాగుంది చూడండి. మీరు సబ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ వేసుకోండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. చూడండి ఇది ఎంత బాగుంది, పేస్టల్ కలర్ అండి, పిస్తా గ్రీన్ saree సూపర్ అండి. బోర్డరు తెలుగు చూడండి, చూడటానికి కూడా ఎంత అఫీషియల్ లుక్ ఉందో చూడండి. కాస్ట్లీ sarees ఉండే ఈ బ్రాండెడ్, కొన్ని బ్రాండెడ్ sarees ఉంటాయండి, ఆ బ్రాండెడ్ sarees కి ఏమాత్రం తీసుకో చూడండి. క్వాలిటీ పరంగా కానీ దేని పరంగా కూడా మీకు చాలా చాలా అంటే చాలా బాగున్నాయి sarees. చూడండి ఎల్లో చూడండి, అసలు ఎల్లోకి లైట్ వైట్ కలర్ వచ్చి వైట్ మీద యాష్ బార్డర్ వచ్చి చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఒక్క నిమిషం, బ్లౌజ్ వచ్చి ఏమొచ్చిందో చూడాలి, నేను కూడా చూడలేదు. అంటే నేను యాక్చువల్లీ బ్లౌజ్ ఇది వస్తుంది అనుకున్నాను, కానీ సెల్ఫ్ ఇచ్చేసారండి బ్లౌజ్. సో యాక్చువల్లీ ఇది ఇది బ్లౌజ్ వచ్చి ఉంటే అయితే సూపర్ ఉండును, కానీ సెల్ఫ్ వచ్చేసింది. ఇది కూడా అయినా కూడా కలర్ కాంబినేషన్ మీ మీ ఒపీనియన్, మీరు ఎట్లా అన్నా పేరప్ చేసుకోవచ్చు. యాష్ అండ్ ఎట్లా ఏదైనా కొంతమంది సెల్ఫ్ కూడా ఇష్టపడతారు కాబట్టి సెల్ఫ్లో కూడా మీరు చూడొచ్చు, బాగుంది. ఇది ఆల్రెడీ ఓపెన్ చేసే ఉంది. క్వాలిటీ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుందండి. థౌజండ్కి త్రీ sarees అండి. మీరు పక్కనే ఉన్న షాపులకి వెళ్ళినా కూడా మీకు ఇంత లాగా దొరకవండి sarees, ఇంత క్వాలిటీ. చూడండి, థౌజండ్కి త్రీ sarees అండి. మీరు ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్స్కి అయితే కనుక బాగుంది కదండి కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. చూడండి, కొంచెం జరీ అట్లాగా జరీ లైన్స్ లాగా వచ్చింది, బాగుంది saree, చాలా కలర్ కలర్ కాంబినేషన్ బాగుంది. ఈ మీకు ఆన్లైన్లో థౌజండ్కి three sarees with shipping free, with shipping కాదు, విత్ షిప్పింగ్ ఫ్రీతో మీకు వచ్చింది అంటే కనుక ఇది బంపర్ ఆఫరేనండి. అందులో మీరు ఏ డౌట్ పడక్కర్లేదు. ఇంకొకటి ఏంటంటే మీరు ఇదంతా లా ఓల్డ్ స్టాక్ అనుకోవచ్చు, లేదండి ఇదంతా సంక్రాంతి తీసుకొచ్చిన, సంక్రాంతిలో తీసుకొచ్చిన కొత్త స్టాక్, న్యూ స్టాక్ మీకు. కాకపోతే ఏంటంటే నా దగ్గర స్టాక్ పెట్టుకోవడం వల్ల అవి అలా పెరగడం తప్పితే ఏమీ లేదు. నాకు ఇట్లా జరిగిపోతూ ఉంటుంది కాబట్టి మనం యూట్యూబ్లో కొంచెం ఏమంటారు కస్టమర్స్ ఆదరణ ఉంటుంది. నా దగ్గర కొత్త ఐటమ్ ఇది ఇదే నేను రిపీట్ రిపీట్గా చూపించడం వల్ల లాభం ఉండదు. అందుకనేసి మళ్ళీ కొత్త స్టాక్ కావాలి, మీ ఆదరణ కావాలి. పద్మగారి వీడియోస్ అంటే Narmada creations అంటే కొత్త sarees ఉంటాయి. నేను కొంచెం ఐటమ్స్ తీసుకొస్తానండి. నేను ఓ హెవీగా తీసుకొచ్చేసి దాని మీద టెన్షన్ పడుతూ అదే జరగట్లేదే అని ఆలోచన పెట్టుకుంటూ అట్లా కాదండి. నా దగ్గర చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, టూ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి sarees ఉంటాయండి. అంత కాస్ట్లీ sarees చేస్తే బిజినెస్ బిజినెస్ చేసినట్టు కాదు. నా దగ్గర టూ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి ఉంటాయండి sarees, టాప్స్, లెగిన్స్ అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. విత్ టైలరింగ్ కూడా ఉంది, ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసాం, టైలరింగ్ కూడా ఉంది. మనకి మెజర్మెంట్స్ మనకి ఒకటి మీరు sarees తీసుకొని ఇదనే కాదు, నా నెక్స్ట్ వీడియోస్లోని మన దగ్గర టైలరింగ్ కానీ మగ్గం వర్క్ బ్లౌజులు కానీ అవి కూడా నేను నెక్స్ట్ వీడియో నుంచి అవి కూడా పెడతాను. కొంచెం నాకు హెల్త్ బాగోపోవడం వల్ల నేను వీడియోస్కి తొందరగా రాలేకపోతున్నాను ముందుకి. చూడండి చాలా బాగుంది కదా, ఇది కూడా లాంగ్ ఫ్రాక్కి బాగుంటుంది, ఎందుకంటే బ్లౌజ్ కూడా సింపుల్గానే ఇచ్చాడు కాబట్టి లాంగ్ ఫ్రాక్కి అయితే సూపర్ ఉంటుందండి. చూడండి బాటిల్ గ్రీన్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ చూడొచ్చండి. మీకు థౌజండ్కి త్రీ sarees అంటే హ్యాపీగా తీసుకోవచ్చు అండి, అందులో డౌటే లేదు. చూడండి మీకు క్లాత్ కూడా ఎంత లైట్ వెయిట్ అంటే మీరు ఒంటి మీద వేసుకుంటే జారిపోయేటట్టు ఉంటుంది. ఇది క్వాలిటీ కూడా జార్జెట్ కాబట్టి. బ్లౌజ్ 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 ఇదండి. saree వచ్చి చాలా బాగున్నాయండి sarees అయితే కనుక మీకు సంక్రాంతికి ఆఫర్ పెట్టుంటే అయితే బంపర్ ఆఫరు చాలా బాగా వెళ్తుండే. నేను సంక్రాంతికి పెట్టకుండా సంక్రాంతి అయిపోయి పెట్టాను, అంటే అప్పుడున్న బిజీలో అలా పెట్టాము. ఇప్పుడేమో ఇట్లా అండి. ఇది కొంచెం వెయిట్ ఉందండి saree. ఇది చాలా, మీకు ఒక విషయం చెప్పనండి, ఈ sarees అన్నీ కూడా నేను six hundred seven hundred rupees అమ్మానండి. ముందు సంక్రాంతి ముందు అంతా సిక్స్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అమ్మాను. కానీ ఒక్కొక్క పీస్ ఉండడం వల్ల మనం ఇంకా అంత ఎక్స్పెక్ట్ చేయడం కూడా నాకు పడిన రేట్ కాకుండా లాస్ అయినా పర్వాలేదు, లాస్ గురించి అని కాదు, కస్టమర్స్కి కొంచెం అవైలబిలిటీలో ఉంటాయి మన దగ్గర sarees అని చెప్పడం కోసం ఈ saree అండి. ఇది కాస్ట్ చెప్పాలంటే ఇది జార్జెట్ కూడా కాదు, హెవీ క్వాలిటీ. ఇది ఏంటి అనేది నేను చెప్పలేను కానీ హెవీ క్వాలిటీ బాగుంటుంది saree కూడా. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి saree క్వాలిటీ చాలా చాలా బాగుందండి. ఇవి బ్రాండెడ్ sarees అండి. కాకపోతే ఏంటంటే మనకి కొంచెం ఒకటి రెండు పీసెస్ ఉండటం వలన నేను అందులో అన్నీ కూడా మిక్సప్ చేసేస్తాను. చూడండి ఇంతవరకు sarees అండి. నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు గంట సింబల్ చూడండి, గంట సింబల్ టచ్ చేయండి, కొంచెం నన్ను ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. నా వీడియోస్ని మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుందని కోరుకుంటూ welcome to Narmada creations. Thank you.